నమస్తే అమరావతి రియల్ ఎస్టేట్ అండి. ఈ ఊరు వచ్చేటప్పటికి జొన్నలగడ్డ గ్రామంలో ఉన్న డొంక ఫేస్ పొలము. ఈ డొంక వచ్చేటప్పుడు 30 అడుగుల వెడల్పు ఊళ్ళో నుంచి మొదలైంది ఈ డొంక. తారు రోడ్డుకి ఆనుకొని స్టార్ట్ అయ్యింది ఈ డొంక. ఈ చూపిస్తేది డొంక 30 అడుగుల వెడల్పు డొంక. ఇది పొలం వచ్చేటప్పటికి జొన్నలగడ్డ గ్రామంలో ఉన్న 70 సెంట్ల పొలం ఇది. ఇది పొలం వచ్చేటప్పటికి ఇది రాజధాని తాడికొండకి ఆనుకుని ఉన్న ఊరు జొన్నలగడ్డ ఉన్న 70 సెంట్ల పొలం ఇది. ఇటు గుంటూరు కూడా దగ్గర ఉన్న పొలం, గుంటూరుకి దగ్గర జొన్నలగడ్డ విలేజ్లో ఉన్న పొలం ఇది. పొలం ఎవరైనా కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేటప్పటికి 9700641659. డొంక కానుకున్న పొలం ఇది. డొంక వచ్చేటప్పటికి 30 అడుగుల వెడల్పు డొంక ఇది.